లేదు. లేదు. మా మాజీ శాసనసభ్యులు మరి మా పార్టీ ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు నరసింహ గారు దయచేసి
ధన్యవాదాలు. ఈనాటి పాత్రికేయ మిత్రుల సమావేశానికి అధ్యక్ష
నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, గత సంవత్సరం నుంచి కూడా అవి చేసాం ఇవి చేసామని చెప్పి.
ఏడాది ఏడాది సంబరాలేమో అధికారుల ఆధ్వర్యంలోని కాంగ్రెస్ గవర్నమెంటు సంబరాలు జరుపుకుంటే ప్రజలు సంవత్సరికాలు జరుపుకున్నటువంటి సందర్భం కూడా మనం చూసినాం. పోలీసు బందోబస్తుల మధ్యన సంబరాలు జరుగుతుంటే ప్రజలు ఇచ్చిన వాగ్దానాలకు సంవత్సరికాలు చేసుకొని ఏడాది దినం చేసుకున్నటువంటి పరిస్థితి కూడా అన్ని గ్రామాలలో మనకు కనబడతా ఉన్నది. ముఖ్యంగా మానకొండూరు నియోజకవర్గ కేంద్రంలో పెద్దలు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ యొక్క ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, ఫోర్ ట్వంటీ హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తాం, మమ్మల్ని గెలిపించండి అని చెప్పేసి కోరిన మీదట ఒక మార్పును ఆశించి ప్రజలందరూ కూడా ఒక మార్పుకు ఓటేసిర్రు, ఒక కొత్త ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నారు. దీనిలో ఎలాంటి అది కూడా లేదు. ఎందుకనంటే ప్రజలు అనేది అధికారం ప్రజలు ఇచ్చేది కాబట్టి దాని పట్ల మాకేం లేదు. కానీ ఏ ప్రజలైతే ఏ వాగ్దానాలకైతే మోసపోయారో ఇలా ప్రజలు అడుగుతున్నారు కాబట్టి ఒక ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ ప్రతిపక్ష మాజీ ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి వాళ్ళ వాగ్దానాలు నెరవేర్చమని చెప్పేసి మేము అనేక సందర్భాలలో కోరిన మీదట మేము మొన్ననే గెలిచినాం కదా, మాకు ఒక వంద రోజుల సమయాన్ని ఇవ్వండి అని చెప్పేసి అడిగింది కాంగ్రెస్ గవర్నమెంటు. అలాగే ఒక వంద రోజులలో మేము ఇచ్చినటువంటి అన్ని హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తామన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మొన్న ఒక ప్రగతి నివేదిక అనేది ఒకటి విడుదల చేశాడు. ఆయన సాధించినటువంటి గొప్ప ప్రగతి. అరే నిజంగానే ఎవరు కనబడకుండా ఏమైనా ప్రగతి జరిగిందా, లేకుంటే మా కళ్ళు గిట్ల కనబడతలేవా అని చెప్పేసి మేము మొత్తం అన్ని మండలాల యొక్క రిపోర్ట్స్ తీసుకొని అందరూ మండల అనేక మంది ప్రజలను కూడా మేము అడిగినాం. మా మా వాళ్ళు కూడా అందరు అడిగి మాకు తెలియకుంటే ఏమైనా ప్రగతి జరిగిందా, మరి బాగా ప్రగతి జరిగిందట కదా, మూడు వందల అరవై కోట్లు వచ్చినాయట నియోజకవర్గానికి, ఎక్కడ పడితే అక్కడ కుప్పలు తెప్పలు, ఒక దిక్కు వడ్ల కుప్పలు కనబడుతున్నాయి, ఒక పైసల కుప్పలు కనబడుతున్నాయి, ఇవన్నీ ఎక్కడికి వచ్చాయని చెప్పేసి మేము చూస్తే ఆయన ప్రగతి నివేదిక అనేది కేవలము కాగితాల నివేదిక.
దీన్ని మొత్తం వారు ఇచ్చినటువంటి అరవై కోట్లు ఇరవై అంటే ఒక రెండు వందల ఇరవై కోట్లు ఆల్రెడీ మొత్తం వచ్చేసినాయట. రెసిడెన్షియల్ పాఠశాల కట్టేసిండు, అయిపోయింది. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల తిమ్మపూర్లో అయిపోయింది మొత్తం. రెండు వందల ఇరవై కోట్లు వచ్చినాయి, అయిపోయింది అట మొత్తం. ఇక మిగతా లెక్క పెడితే ఏమున్నాయి ఆ పైసలు అంటే ఎల్ఓసీలు, వాళ్ళు ఎవడో ఊర్లో పంట వస్తారు చూడు ఎంటికలకు బఠానీలు అని, అన్ని అరేక్ మాల అగ్గు అనేది వాళ్ళందరూ బంగాళాలు పెడతారు, అరేక్ మాల అగ్గు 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 అని, అన్నిటికి ఒకటే రేటు, అన్నిటికి ఒకటే అన్నట్టుగా దీనిలో రాసిరు. ఎల్ఓసీలు ఇచ్చినాము, సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినాము, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాము, ఇంకోటి ఇచ్చినాము, ఇంకోటి ఇచ్చినాము అని చెప్పేసి మొత్తంలో అయితే లెక్క ఏడాదికి మూడు వందల అరవై కోట్ల లెక్క మాత్రం నింపినాం. నేను ఎమ్మెల్యే గారిని మేము ఒకటే అడుగుతున్నాం సూటిగా, దీనిలో ఏ ఒక్క రూపాయి అయినా నువ్వు ఎమ్మెల్యే నిధుల నుంచో లేకుంటే సీఎం గారి స్పెషల్ ఫండ్ తీసుకొచ్చి ఒక్క పని చేసిందన్న ఇలా కనబడుతుందా? నువ్వు ఇచ్చిన నివేదికలో నువ్వు కట్టిన దానిలో ఏ ఒక్కటన్నా ఏమి లేదు. ఆయనే రాసిండు ఎల్ఓసీల గింత ఇవన్నీ మేము అన్నీ చేసినాయి. కళ్యాణ లక్ష్మి అనేది నువ్వు లేని దగ్గర కూడా అవి రెగ్యులర్గా వచ్చేటివే. ఆ కళ్యాణ లక్ష్మి కూడా ఇప్పటి వరకు గతంలో మేము దరఖాస్తులు పెట్టి మా దగ్గర పెట్టుకునే తప్ప కొత్తవి రాలేదు. ఎందుకంటే కొత్త ఏదో తులం బంగారం ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఇంకా పాత ఇటుతోనే రుద్దుతా ఉన్నారు. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా గతంలో ఎలక్షన్ల కన్నా ముందు పెట్టిన సీఎం రిలీఫ్ ఫండ్స్ వస్తూ ఉన్నాయి. ఇది అంతటి వస్తూ ఉన్నది, నీ కాదు. నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఎల్ఓసీలు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ ఇవి జరుగుతూనే ఉంటాయి. మరి నువ్వు తీసుకొచ్చింది ఏమున్నది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మానకొండూరు నియోజకవర్గానికి మూడు వందల అరవై కోట్ల లెక్క చెప్పినావు కదా, ఈ మూడు వందల అరవై కోట్ల లెక్కలల్లా నువ్వు ఏమన్నా పని చేసింది అంటే మాకు చూపించాలని చెప్పేసి మేము కూడా ఏడాది ఏడాది ఆగినాం కాబట్టి మేము అడుగుతా ఉన్నాం. ఈ సంవత్సరం కాలంలో నీ ప్రగతి నివేదిక ద్వారా మేము కూడా అడగదలుచుకున్నాం. మేము దీనిలో ఎలాంటి విభేదాలు కూడా అవసరం లేదు. మేము ఏదో విమర్శించాలని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. మేము ఒక సంవత్సర కాలంగా నువ్వు వంద రోజులు ఆగమన్నాం, మేము మూడు వందల అరవై రోజులు ఆగినాం. మేము మూడు వందల అరవై రోజులకు మీ వాగ్దానాలకు మేము ఆగి మేము అడుగుతా ఉన్నాము. ఏ ఒక్కటన్నా గిట్లనే చెప్పు, మేము అడుగుతున్న ఇటుకి సూటిగా గిట్లనే మళ్ళీ ఒక రోజు పేపర్లో పెట్టి ఈ ప్రగతి నివేదిక ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే ఏ ఒక్కటి కూడా దీనిలో ఎమ్మెల్యే నిధుల నుంచి కానీ ప్రత్యేకంగా నిధుల నుంచి వరకు వచ్చింది కానీ ఒకటే ఏ ఒక్క నిర్మాణం కూడా జరగలేదు. నిజంగా నువ్వు జరిపించినటువంటి నిర్మాణము నిజమే అయితే గతంలో శాంక్షన్ అయినటువంటి మానకొండూరు యాభై పడకల ఆసుపత్రికి మేము డబ్బులు అంటే సుమారుగా పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయలతోని యాభై పడకల ఆసుపత్రి మానకొండూరు నియోజకవర్గానికి శాంక్షన్ అయింది. దానికోసం డిఎంఎండిహెచ్ఓ గారు వచ్చారు, దానికోసం కూడా పోయారు. అప్పుడు మాకు జెడ్పీటీసీ శేఖర్ గౌడ్ ఉండే, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి దగ్గరగా ఉంది. అట్లాగే మాకు శంకరపట్నం కానీ ఇతరట్ల కానీ రూరల్కు ఒక హాస్పిటల్ ఉండాలన్నటువంటి ఉద్దేశంతో మొత్తం నియోజకవర్గంలో నేను యాభై పడకల ఆసుపత్రిని తీసుకొచ్చి ఇస్తే నిజంగా నేను డాక్టర్ను చాలామంది పెట్టుకుంటా ఉంటారు, ఆరోగ్య ప్రదాత అని బిరుదు కూడా ఇచ్చారు సార్కు, ఓ ప్రదాత. మరి గివేమైపోయినాయి అని మేము అడుగుతా ఉన్నాం. గిది ఎందుకు చేసేతగాలే, గిది నీ ప్రగతి నియోజకవర్గంలో ఇగో ఇది వచ్చింది ఇది చేస్తా అని చెప్పేసి మరి దీని సంగతి ఏమైపోయింది? ఈ మూడు వందల అరవై కోట్లల్లా పదిహేడు కోట్ల యాభై లక్షల యొక్క పద్దు ఇంట్లో ఎందుకు లేదు?
అంటే ఇది వస్తుందా రాదా అదన్న చెప్పాలి, నువ్వన్నా చెప్పాలి. లేదు మాతోని యాభై పడకల ఆసుపత్రి మరి గతంలో శాంక్షన్ అయిన దాన్నే ఏడాది లోపల నువ్వు కట్టలేకపోయినావు అని అంటే మరి దీ దీనికో దీ దీంతో పాటుగా లక్ష్మీపూర్ కూడా కోటి ముప్పై లక్షలతోని మొత్తం కూలిపోయింది. హాస్పిటల్ కూలిపోతే కోటి ముప్పై లక్షల రూపాయలతోని మళ్ళీ టెండర్ పెట్టించి పని అయిపోతే మిగతాది అసంపూర్తిగా ఉన్నది. ఇంకా అసంపూర్తి పనులను కొత్తగా తీయాల్సినటువంటి అవసరం లేదు. అసంపూర్తిగా ఉన్నటువంటి లక్ష్మీపూరు ఆరోగ్య కేంద్రాన్ని నువ్వెందుకు పూర్తి చేయించలేకపోతున్నావు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దాంతోపాటుగా నియోజకవర్గంలోని చాలా మానకొండూరుకు సంబంధించినటువంటి అనేక పల్లెల్లో కూడా సబ్ సెంటర్లు కూడా చాలా చోట్ల పెండింగ్ ఉన్నాయి. దాంతోపాటుగా మేము ఇచ్చినటువంటి కొన్ని కుల సంఘ భవనాలు కానీ, మహిళా సంఘ భవనాలు కానీ, ఇతరత్ర భవనాలు కానీ ఏ ఒక్కదానికన్నా నువ్వు ఎక్కడన్నా కంప్లీట్ చేసి ఇచ్చిన పరిస్థితి కనబడతా ఉన్నదా? మేము గతంలో నిధులు కేటాయించి పూర్తి చేసిన బిల్డింగ్లకు బొమ్మలు పెట్టుకొని పేర్లు రాపించుకుంటున్నాడు తప్ప ఏ ఒక్క ఎక్కడైనా పర్లేదు, ఈ మానకొండూరులోని ఏ గ్రామానికి వెళ్దాం మీరే చెప్పండి, ఎక్కడన్నా నువ్వు కంప్లీట్ చేసినటువంటి చిన్న కుల సంఘ భవనం అన్నా నువ్వు చూపించగలుగుతావా? లేదు నీ డబ్బుల నుంచి మానకొండూరు మండలానికి నువ్వు చేసినటువంటి ఒక చిన్న పనినన్నా ఈ ఏడాది కాలంలో నువ్వు చూపించగలుగుతావా? కేవలము కేవలము కాగితాల మీద కాగితాల మీద ప్రొసీడింగ్ల మీద మాత్రమే నీ అభివృద్ధి చూపిస్తున్నావు తప్ప చేతుల ద్వారా చేసిందో ఒకటి కూడా కనబడతలేదు. చాలా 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 మాట్లాడిండ్రు. అయ్యా ఇగో ఈ వెల్ది రోడ్ ఇట్లనే ఉంటుందా, ఈ గుంతలమైపోయింది అని చెప్పేసి పాదయాత్ర చేసేసి ప్రజలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు సంవత్సర కాలం అవుతుంది కదా, కనీసం ఎక్కడన్నా ఎక్కడన్నా కనీసము ఒక తట్టెడన్నా కంకర పోసినవా? ఆ రోడ్ ఎందుకు అట్లా ఉన్నది? ఏడాది కాలంలో ఆ రోజు నువ్వు ప్రజలను రెచ్చగొట్టి ఓట్ల కోసము తిప్పల పడ్డవు, పాటలు పడ్డవు, కానీ ఇప్పటి వరకల్లా ఆ రోడ్డు చేస్తాన రోడ్డు మీరు ఎందుకు కంప్లీట్ చేయలేకపోయారు అని నేను అడుగుతా ఉన్నా. అలాగే మేం చేసినటువంటి జమ్మికుంట నుంచి మానకొండూరు రోడ్డు కూడా మేమే చెప్తే వచ్చిందని చెప్పేసి చెప్పుకుంటుండే తప్ప చేసి కనీసం ఆ కల్వర్ట్లు కూడా కంప్లీట్ అయిన పరిస్థితి కూడా లేదు. ఇగో నేను ఈ రోడ్డు తీసుకొచ్చిన. అట్లాగే మాకు రంగపేట నుంచి వెల్ది మధ్యన మేము ఒక రోడ్డు బ్యాలెన్స్ వర్క్ ఉంటే కూడా శాంక్షన్ చేసినాం. అది కూడా ఇప్పటి వరకల్లా పూర్తి చేసినటువంటి సందర్భం కూడా మాకు ఎక్కడ కనబడతలేదు. అట్లాగే బంజేరుపల్లి నుంచి వచ్చినటువంటి ఒక రోడ్డు కానీ ఈ రోడ్లు కానీ ఒక్క డాంబర్ రోడ్డు ఎక్కడన్నా ఏడాది కాలంలో ఏడాదిలో ఎక్కడన్నా మీరు కంప్లీట్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుందా? కొత్త రోడ్డుకి ఏమన్నా శిలాఫలకం పెట్టినావా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మానకొండూరు మండలంలో ఏం అభివృద్ధి జరిగిందని అంటే బ్రహ్మాండమైన అభివృద్ధి ఒకటే కనబడుతున్నది. ఏమేం మాఫియా? మట్టి మాఫియా, ఇసుక మాఫియా, కంకర మాఫియా, వసూల మాఫియా తప్ప ఈ మండలానికి మీరు చేసినటువంటి అభివృద్ధి ఏదన్నా ఉన్నది అని అనుకుంటే ఇగో ఇసుకల మాత్రం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసారు. నేను ఇది ఖచ్చితంగా మీకు చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇగో ఇసుక లారీలను అడ్డుకున్న గ్రామస్తులు, మన ఈ గ్రామస్తుల పేరు మీద ఎవరు అడ్డుకున్నారు? వీళ్ళే కదా, వాళ్ళ నాయకులే కదా. వాళ్ళ పార్టీ కాంగ్రెస్, కరడు కట్టిన కాంగ్రెస్ పార్టీలో మేము, కంచు కోటలో మేము ఈ పార్టీకి అనే వాళ్ళు వెళ్ళి ఊటూరు వారి అడ్డుకున్నారు. అడ్డుకున్నటువంటి మతలాబ్ ఏమున్నది? ఒకటి రెండు రోజులు నిజంగానే గ్రామస్తులకు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. తొవ్వంట ఇసుక లారీలు వస్తూ ఉంటే ఊర్లన్నీ ఆగమైపోతూ ఉన్నాయి, రోడ్లు పాడైపోతూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు దుమ్ములు వేస్తూ ఉన్నది, అనారోగ్యం పాలవుతూ ఉన్నారు, యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. సరే తీవో మంచి పని చేస్తున్నారు కదా అని మేము కూడా అనుకున్నాము. నిజంగా మంచి బంద్ పెట్టిండే, గిల్ల మాత్రం మంచిగా ఉన్నాడే సారు అని మేము అనుకున్నాం. ఎమ్మెల్యే గారు జిల్లా చాలా మంచి పని చేస్తున్నాడు, ఏం చేయకపోయినా గీ పనన్నా చేస్తుండే మేము అనుకున్నాం. లారీలు ఎప్పట్లాగానే మళ్ళీ నడుస్తూ ఉన్నాయి. మరి ఆపిన మతలాబేంది, తర్వాత మూడు రోజుల తర్వాత నడిపిన మతలాబేంది, ఈ మధ్యలో ఏం జరిగిందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము ఆ నువ్వే ఆపినవు, రోడ్లు పాడైపోతున్నాయి, ఆగమైపోతున్నాయి పల్లెలు అని చెప్పేసి ఆగిన లారీలు మళ్ళీ ఎట్లా నడుస్తూ ఉన్నాయి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి దీనిలో మీ వాటాలో ఉన్నదా ఈ మూడు వందల అరవై కోట్ల ఇది కూడా కలిపిర్రా? ఇది కూడా అంటే మీ దగ్గర ఉన్న పైసలల్లా ఇది కూడా ఏమైనా కలిపిర్రా? మరి ఇప్పుడు ఈ లారీలు ఎట్లా నడుస్తున్నాయి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇది ఒక్కటి కాదు, దాంతో పాటుగా మట్టి మట్టి ఎక్కడ మట్టి గుట్టలు కనబడితే చాలు ఇట్లా మాయమైపోతున్నాయి. ఒక దిక్కు మట్టి, దానికి ఒక సపరేట్ వింగులు ఉన్నాయి, దేని దానికి సపరేట్ సపరేట్ వింగులు ఉన్నాయి. ఇదా గుట్టలు మాయం, ఇగో ఇది గుట్టలు మాయం, గుట్ట నుంచి మట్టిని తరలిస్తున్న టిప్పర్లు ఎటు పోతున్నాయి ఇవి? ఇవి ఎట్లా మాయమైపోతున్నాయి? అయ్యా నువ్వు కొత్త చేయాల్సిన అవసరం లేదు సారు ఎమ్మెల్యే గారు, ఉన్నాయి మాయం చేయకని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ సంవత్సర కాలంలో మీరు చేసినటువంటి అభివృద్ధి ఏమున్నదంటే ఇదే ఇసుక మాఫియా, గుట్టల మాఫియా, బస్సుల మాఫియా. నేను నేను మాట్లాడిన తర్వాత దానిలో ఏ ఒక్కటి కూడా అబద్ధం అని కాదు. మీరు ఎక్కడ రమ్మంటే అక్కడ మేము వస్తాం, మీరు ఎక్కడికి వచ్చినా మేము అక్కడ వస్తాం, మేము మాట్లాడగలుగుతాం. వంద శాతం ఈ మానకొండూరు మండలానికి నియోజకవర్గ కేంద్రంగా ఉన్నటువంటి మానకొండూరు మండలంలో మీరు సాధించినటువంటి అభివృద్ధి అనేది పూర్తిగా శూన్యము, పూర్తిగా శూన్యం. రూపాయి బిల్ల పెట్టి ఒక్క పని కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. మేము గతంలో చేయించిన పనులే ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా జనాలను మభ్యపెట్టే పరిస్థితి చెయ్యొద్దని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అలాగే మళ్ళీ ఇప్పుడు ఈ మండలం ఇట్లా ఉంది, సరే మానకొండూరు మండలానికి మీరు ఏం చేయలేదు. మరి ఏడాది కాలంలో శంకరపట్నం మండలానికి కూడా ఏ ఒక్క రూపాయి, వాళ్ళు ఏమనుకుంటారంటే ఎన్ఆర్ఐజీస్ వచ్చినాయి, ఇక మోరీలు కట్టిస్తున్నాం, తొవ్వలుగా రోడ్లు వేస్తున్నాం, సీసీ రోడ్లు వేస్తున్నాం. ఎన్ఆర్ఐజీస్ అనేది నీ నీ పైసలు కావు నాయన, నువ్వు తెలుసుకోవాలి, నీ నీ పైసలు కావు అవి. అక్కడ అన్ని గ్రామాల యొక్క వర్కును బట్టి, లేబర్ దాని కంపోజిషన్ బట్టి, లేబర్ కంపోజిషన్ బట్టి డబ్బులు వస్తాయి. అది నువ్వు తీసుకొచ్చినాయి కావు. ఒక్క రూపాయి బిల్ల కూడా సంబంధం లేదు. దానిలో కూడా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అది దందాలు నడుస్తున్నాయి. అది మేము చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే ప్రజలే మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంకా నేను ఇన్నిసార్లు నేను కమిషన్లు ఇవన్నీ నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఎన్ఆర్ఈజీఎస్ వచ్చిన నిధులు కూడా నీ అకౌంట్లో వేసుకొని మేము గతంలో గివి కాదు మూడు వందలు కాదు మస్తు వందల కోట్లు తీసుకొచ్చినాం. ఇలా గ్రామాలలో ఏ గ్రామానికి పోయినా కూడా కిలోమీటర్ కిలోమీటర్లు సీసీ రోడ్డు ప్రతి గ్రామంలో, నువ్వు ఏ గ్రామానికని వెళ్ళు, మే ఇవి కూడా గతంలో మేము చేసినాయి. ఇప్పటి వరకల్లా చేసిన పనులు కూడా ఎన్ఆర్ఈజీఎస్ పనులు కూడా ఒక రూపాయి బిల్లు కూడా ఈ ప్రభుత్వం ఇప్పటి వరకల్లా రాలేదు. కాంగ్రెస్ వచ్చి మూడు వందల అరవై ఐదు రోజులు అవుతా ఉన్నది, సంవత్సర కాలం అవుతా ఉన్నది. మీరు మొన్న అలాగే గతంలో వేసినటువంటి రోడ్లకు ఏ ఒక్క దగ్గర కూడా ఒక బిల్లు కూడా రాలేదు, వాళ్ళకి తెత్తలేదు. ప్రొసీడింగ్ల మీద ప్రొసీడింగ్లు వస్తూనే ఉంటున్నాయి. అది పెద్ద సమస్య ఏం కాదు. ప్రొసీడింగ్ అనేది కలెక్టర్ పెడతాడు, వస్తూనే ఉంటుంది, అది పోస్తూనే ఉంటారు. దానికి కూడా ఒక రూపాయి బిల్ల కూడా ఎక్కడ కూడా రాలేదు. దాంతో కూడా ప్రజలను అంటే అనేక రకమైనటువంటి వాగ్దానాలలో ఇది కూడా ఒక వాగ్దానంగా ఎన్ఆర్ఈజీఎస్ పనులను బూచిగా చూపించి నేను రోడ్లు వేస్తున్నా, నేను మోరీలు కడతా ఉన్నా, నేను గ్రామ పంచాయతీ బిల్డింగ్లు చేస్తా ఉన్నా, కొత్త గ్రామ పంచాయతీ అయితే ఎక్కడ బిల్లు తీసుకొచ్చింది లేదు. గతంలో మేము ప్రపోజల్ పంపించినటువంటి నూతన గ్రామ పంచాయతీలే తప్ప ఒక్క గ్రామ పంచాయతీ నూతనంగా కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ ఒక్కటి కూడా తీసుకొచ్చిన పరిస్థితి లేదు. మేము గతంలో ప్రపోజల్ చేసినవి నడుస్తున్నాయి తప్ప గవ్విటికి మాత్రమే ప్రొసీడింగ్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మేము పెట్టినాయి. మేం పెట్టిన నూతన గ్రామ పంచాయతీలో నేనే తీసుకొచ్చినా అని చెప్పేసి చెప్పుకొని తిరుగుతుండే తప్ప ఏ ఒక్కదానికి కూడా ఒక గ్రామ పంచాయతీ కూడా లేదు. అట్లాగే గతంలో కూడా మేము మండలం తీసుకొస్తా ఉన్నా మానకొండూరు కొత్త మండలం వస్తుందని చెప్పినాడు. ఇక మరి వచ్చిందో రాలేదో నాకైతే చెప్తలేదు, మరి నాకే కనబడతలేదా లేకుంటే అందరికి కూడా కనబడతలేదో నాకు నాకు తెలుస్తలేదు. మానకొండూరు ఏ ఒక్కటి ఒక్క మానకొండూరు మండలం కాదు, ఇలా కేశవపట్నం మండలంలో కూడా ఏ ఒక్క నూతన భవనం కానీ ఒక నూతన రోడ్డు కానీ గా అరకల్లా బ్రిడ్జికి గతంలో మేము డబ్బులు తీసుకొచ్చినాం, మేము రోడ్డు శాంక్షన్ చేయించినాం. అది ఇప్పుడు కూడా అట్లనే పెండింగ్ ఉన్నది తప్ప వాళ్ళకి పోయినప్పుడు ఎలక్షన్ల ముందు పోయి ఏ మీరు ఆగుర్రి, ఈ గట్టు నుంచి ఆ గట్టు నుంచి మెల్ల ఏడు మూడు నాడు అయిపోతుంది, తొమ్మిది నాడు అత్త, పది నాడు ముగ్గు పోత్తా అన్నాడు. రోడ్డుకు వచ్చిందే చేయిస్తా అన్నాడు. మరి ఆ కాంట్రాక్టర్కు ఈ కమిషన్లకు లింకు కాలేదు ఎట్లనో కానీ అది అట్లనే పెండింగ్లో ఉన్నది. మేము అది అది అడుగుతా ఉన్నాం. చాలా గ్రామాలలో కూడా రోడ్డు కనెక్షన్లు గతంలో శాంక్షన్ అయినవి ఉన్నాయి, కొత్తగా వచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు. లేకపోగా గతంలో వచ్చినటువంటి అనేక డాంబర్ రోడ్లను కూడా రిన్యువల్స్ కూడా క్యాన్సిల్ చేయించిన స్వయంగా లెటర్ పంపించి ఇది ఇలా రాస్తే బాగుండు కదా, ఈ ప్రగతి నివేదికలో గిన్ని రోడ్లు కొత్త క్యాన్సిల్ చేయించిన పెట్టుకుంటే కూడా బాగుండు కదా, గతంలో ఎమ్మెల్యే తీసుకొచ్చినాడు, నేను క్యాన్సిల్ చేయించిన, నేను పెద్ద అది అని చెప్పేసి కూడా అది కూడా పెట్టుకుంటే బాగుండునేమో అనేది మనకు అనిపించింది. దీనిలో కూడా క్యాన్సిల్ చేసిన రోడ్ల వివరాలు కూడా చెప్తే ఎవడన్నా కొత్తగా రోడ్లు తీసుకొచ్చుకుంటాడు తప్ప వచ్చిన రోడ్లు నేను ఎంత కష్టపడి రోడ్లు తీసుకొచ్చినా వచ్చిన రోడ్లను క్యాన్సిల్ చేసిన పరిస్థితి అయితే నాకు ఏ నియోజకవర్గం నుంచి రిపోర్ట్ లేదు. మన దగ్గర అట్లా పోయినాయి. సరే, దాంతో పాటుగా తిమ్మాపూర్ పరిస్థితి కూడా గదే ఉన్నది.